జై శ్రీమన్నారాయణ. పరమాత్మ యొక్క 212వ నామం ధామః, 213 సత్యః, 214 సత్య పరాక్రమః ఇలా పిలువబడ్డాడు స్వామి. దామః సంహారకాలమున చరాచర జగత్తును మొత్తాన్ని కూడా తనలో ధరించుకున్నటువంటి వాడు పరమాత్మ. సంహారకాలం అంటే ఏంటి? సృష్టి ఆగినప్పుడు జల ప్రళయం ఏర్పడుతుంది. ఆ జలప్రళయంలో ఏర్పడ్డప్పుడు ఈ చరాచర యావత్తు జీవరాశి మొత్తాన్ని కూడా తన ఉదరంలో భద్రపరుచుకున్నటువంటి వాడు పరమాత్మ ధామః అని పిలువబడ్డాడు. సత్య సత్తు సాధు సత్య, సత్పురుషులకు సావధానంగా ఉన్నటువంటి వాడు, సత్యరూపమే తనైనటువంటి వాడు. అలా ఉన్నాడా అంటే రామావతారం స్పష్టంగా చెప్తుంది. కుటుంబంలో ఎలా ఉండాలి, రాజ్య పరిపాలన విషయంలో ఎలా ఉండాలి, ప్రజలను రక్షించే విషయంలో ఎలా ఉండాలి, ప్రజలను ఎలా పరిపాలించాలి, ఇటువంటి విధానాలు మొత్తం కూడా రాముడి దగ్గర ఉంది. రామావతారానికంటే ముందు హరిశ్చంద్రుడు ఉన్నాడు. ఆయన సత్యహరిశ్చంద్రుడే నామం. సత్యమే, ఏ వ్రతాలు అవసరం లేదు, ఏ జపాలు అవసరం లేదు, సత్యమైనటువంటిదే జీవితాంతం మన ఎమ్మటి ఉండే వ్రతము అని నిర్ధారించుకొని ముందుకెళ్ళేటువంటి వాడు హరిశ్చంద్రుడు. కనుక సత్యం భగవంతుడి రూపమే, భగవంతుడే సత్యమే ఉన్నాడు, సత్యమే భగవంతుడై ఉన్నది కనుక సత్య అని పరమాత్మను ఇక్కడ పిలువబడింది. సత్య పరాక్రమ, సత్యపరాక్రమం గలవాడు. సత్యపరాక్రమం కలగటం అంటే ఏంది? యుద్ధము చేసేటప్పుడు ఆయా యుద్ధం యొక్క ధర్మ మార్గాన్ని బట్టి ప్రవర్తించేవాడు కనుక దొరికాడు కదా అని చెప్పి ఎవరంటే వాడిని చంపడం ఇటువంటి సందర్భాలు కాకుండా యుద్ధంలో సంహారంలో కూడా సత్యమార్గం మీదనే ఉండేటువంటి వాడు కనుక సత్యపరాక్రమ అని స్వామిని పిలవటం జరిగింది. 115వ నామం నిమిష. నిమిషతీతి నిమిష.
ఆశ్రితుల విరోధులను, ఆశ్రితులెవరు? తను నమ్మినటువంటి వాళ్ళు. ఉదాహరణగా విదురుడు, విభీషణుడు, కృపాచార్యులు, ఇలా హనుమంతుడు, శబరి, ఇటువంటి ఒక్క మహాత్ములను ఎప్పుడూ కూడా వాళ్లను ఆశ్రయించినటువంటి వాడు, వాళ్లకు ఇబ్బంది కలిగినప్పుడు తానే వచ్చేటువంటి వాడు. కనుక నిమిష అనిమిష నిమిషతీత నిమిష, సత్పురుషులను జాగ్రత్తతో కన్ను తెరచి చూసేవాడు. రాత్రింబగళ్ళు కూడా తను శయనించకుండా తను భక్తులను అనుక్షణము తను వదిలిపెట్టకుండా ఉండేటువంటి వాడు అన్నిమిష. 217వ నామం సగ్భిహి సృక్ అస్యాస్తీతి స్రగ్విషి అనగా పరత్వ సూచకంగా ఉన్నటువంటి వాడు, వైజయంతి అను మాలను ధరించినటువంటి వాడు పరమాత్మ. అందువలన ఇలా స్వామిని పిలువబడడం జరిగింది. వాచస్పతి 218వ నామం. వాచస్పతి, వాచపతి వాచస్పతి. ఇందాక మనం చెప్పుకున్నట్లు ఈ వాక్కుకు అధిపతి వాచస్పతి, ఓంకార నామానికి మూలమైనటువంటి వాడు, వాక్కునకు కూడా అధిపతి. ఓం అనే యొక్క నామానికి అధిపతి ఎవరు? పరమాత్మ. ఓం అనే నామం ఎవరిది? ఆయందే, ఆయనే. కనుక ఆ ఓంకార నామం మనము మనస్సు ద్వారా చెప్పుకుంటాం, మన పాంచభౌతిక దేహం ద్వారా బహిర్గతంగా చెప్పుకుంటాం. బహిర్గతంగా చెప్పుకోవటానికి సహకరించినట్టుగా శరీరాన్ని ఇచ్చినటువంటి ఒక వాడు కనుక వాచానికి అధిపతి వాచస్పతి పరమాత్మ ఇలా పిలువబడ్డారు. ఉదారదీహి 219వ నామం. ఉదారదీహి, ఉదారదీహి, ఉదారాధి యస్యస్య ఉదారధిహి.
గంభీరముకు బుద్ధి కలవాడు అంటే ఎవరి యందు ప్రాణికోట్ల మొత్తం మీద ఎవరి యందు అత్యంత ప్రేమ కానీ ద్వేషము కానీ లేనటువంటి వాడు, సమభావంతో ఉన్నటువంటి వాడు, తనను నమ్ముకొని తనపైనే మనసు పెట్టిన వాడి యొక్క వెన్నెమటి ఉండేటువంటి వాడు పరమాత్మ. కనుక ఉదారదీహి అని పిలువబడ్డాడు. అగ్రణీహి అగ్రనయతీతి అగ్రణీహి భక్తుల ఉత్తమ స్థానమునకు కొనిపోవాడు అంటే మోక్షమిచ్చువాడు అని అర్థం. తన యందు నిస్వార్థమైన భక్తులుంటే వాళ్లకు మోక్షప్రాప్తిని కలిగించేవాడు కూడా పరమాత్మ అని ఇక్కడ చెప్పబడింది. జై శ్రీమన్నారాయణ.